హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా మైలవరం మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి పొట్టేళ్ళు, గొర్రె పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి అసలు కొనుగోలు ఏమన్నా ఉందా అనేది కనుక్కుందాం. రావడం అయితే పొట్టేళ్ళు చాలా తక్కువ వచ్చాయండి. అడిగి తెలుసుకుందాం అసలు మార్కెట్ ఎట్లుంది అనేది. ఏం పొట్టేళ్ళు వద్దా, మేకపోతులనే లాగాల?
నేను ఆ పేరాన్ని ఆ జవాలు బట్టి వాళ్ళు మర్చిని నువ్వు లాగితే లాగితే టీవీలో రావాలి మాట్లాడు.
బేరం జరగట్లేదుగా ఈడ.
అది వేసిందా? ఇగో
ఆహా, ఇందులో అమ్మారా ఆల్రెడీ?
అన్ని వివరాలు చెప్పండి.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి చెప్పండి?
ఒక 500
ఎన్ని ఉంటాయి?
22.
ఒక 15 ఉంటాయా? 10 ఉంటాయేమో, 15 లోపు. మొత్తం ఎన్ని తెచ్చారు?
45.
మొత్తం 40 తీసుకొచ్చారు. ఎన్ని అమ్మారు?
24.
24 అమ్మారు. వస్తున్నా వస్తున్నా వస్తా. అమ్మారంటండి ఈ పొట్టేళ్ళు వచ్చేసి. ఇది ఏ రేట్లు పడ్డాయి అనేది ఒకసారి చూద్దాం.
11,000 జత.
ఎంత?
11,000.
11,000.
5.5 5.5 పిల్ల.
ఇవైతే జత 11,000 పడ్డాయంట. ఆటోలో ఉన్నాయి కదా, సైజులు పెద్దగా కనిపించట్లేదండి. కాకపోతే చూపిస్తున్నా మామూలుగా. అసలు ఇవి కూడా 11,000కి ఇచ్చేస్తామని చెప్తున్నారండి. కొంచెం పిల్లలు నీట్గా లేవు, దాని వల్లనే. ఇక్కడ ఉన్నాయి పొట్టేళ్ళు. నేనే
రైతు
రైతు. ఆయన
ఏనా మేము కూలోళ్ళం.
ఏంది నాలుగింటికి కూలోళ్ళు కూడా కావాలా? ఎన్ని తీసుకొచ్చారు మీరు మొత్తం?
100
ఇవి ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
20 ఉండవు.
అమ్మారా ఏమైనా? అమ్మలేదు, తెచ్చినవన్నీ అలా. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉందండి. ఈ కట్ట ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడుగుదా.
20 ఉన్నాయండి.
20యా? ఎంత చెప్పారు రేటు?
21 కేజీ అవుతున్నాం.
జత 21,000 చెప్తున్నారంట చెప్పడం. మార్కెట్ ఎట్లుంది ఇవాళ? పొట్టేళ్ళకు వచ్చేసి మార్కెట్ ఎట్లా ఉంది?
నార్మల్ మందంగానే ఉంది.
కొనుగోలు తక్కువేనా? అంటే అట్లా పూర్తిగా డౌన్ కాదు,
పూర్తిగా
మన రేసు కాదు, కొంచెం అట్లట్లా మార్కెట్ జరుగుతుంది అని చెప్తున్నారు. రావడం కూడా చాలా తక్కువ వచ్చాయి. అన్ని కూడా చిన్న చిన్న కట్టలేనండి, 15, 20 లోపుల పిల్లలే గాని పెద్దగా ఏం వచ్చినాయి అయితే నాకు ఇంతవరకు అనిపించలేదు. ఏదైనా పెద్ద కట్టలు ఉన్నా కూడా చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి బేరానికి వచ్చారు వీళ్ళు. ఎన్ని ఉన్నాయి బాబాయ్ ఇవి? నీకావా? అటే పోవాలి. ఆ తమ్ముడు బేరం చేస్తున్నారు. ఇక్కడ బేరం జరుగుతుంది. ఆ తమ్ముడు బిజీగా ఉన్నారండి, జనాలు చాలా మంది వచ్చారు అందుకే. ఈ పిల్లలు ఎవరివి? ఈ పిల్లలు ఎవరివి? ఈ పిల్లల కాడ ఎవరు లేరు. మీయేనా అవి? మీ కావా? ఈ తమ్ముడు వచ్చేసి ఈ రెండు పిల్లలు కొన్నారంట. ఎంత కొన్నావు తమ్ముడు? జత 11,000. ఈ జత వచ్చేసి 11,000కు కొన్నాడని చెప్పారు. ఇక్కడైతే పొట్టేలు మంచిగా నిద్రపోతున్నాయి, ఇలా కొనేవాళ్ళు లేరు. బాబాయ్ అమ్మినవా ఏమైనా? ఏమి అమ్మలే. ఎన్ని తెచ్చా? 20 తీసుకొచ్చారు. 20 తీసుకొచ్చారంట, ఏమీ అమ్మలేదు. ఎట్లయినా మందమే ఉంది, ఏదో ఒక కట్ట సేల్ అవుతుందండి అట్లా విడివిడిగా, అంతేగాని పెద్దగా అయితే మార్కెట్ ఏం జరగట్లేదు. ఇవి పడుకున్నాయి కాబట్టి రేట్ చెప్పినా కూడా అడుగుదాం అసలు ఎంత చెప్తున్నారు. బాబా ఇవి రేట్ ఎంత చెప్పావా? రేట్ ఎంత చెప్పావు ఇవి? అటు లేడట. తేడా అయితే 20 తెచ్చారంటున్నారు. వాటి రేట్లు అయితే ఆయనకు తెలియదంట, అందుకే అడగట్లే. అందులో ఒకటి పడుకున్నాయి, మీకు కూడా క్లారిటీ కనిపించవు అడగడానికి కూడా. ఎవ్వరు లేరు. ఇవి చిన్న సైజులు వచ్చేసి చెప్పడం జత 17,500 చెప్తున్నారు. ఇవి అమ్మడం అయితే ఏం అమ్మలేదంట, తెచ్చినవి అన్ని కూడా అలాగే ఉన్నాయి. 18 పొట్టేళ్ళు తీసుకొచ్చారంట, 18 అలాగే ఉన్నాయని చెప్పారు. ఇవి పెద్ద పొట్టేళ్ళు ఒక 10 తీసుకొచ్చారంట. ఇవి ఎంత చెప్పారండి జత? 50,000. అమ్మారా పెద్దవి ఏమన్నా? ఇవాళ ఏం అమ్మలే. ఇవాళ మందం ఉంది, ఇవాళ అసలు ఎవరు కొనేవాళ్ళే, ఇవాళ అసలు ఎవరు అడిగే వాళ్ళు లేరంట. జత వచ్చేసి 50,000 చెప్పడం చెప్పారు. అమ్మనైతే ఏం అమ్మలేదు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక 4 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి ఎంత చెప్పారు మీరు? ఎవరి ఇవి మీయేనా? ఇందాక చూపించా కదా 10 పొట్టేళ్ళు అని చెప్పేసి, అవి ఇవి ఒకటేనంట. ఇక్కడ వచ్చేసి ఎవరి బాబాయ్? ఎన్ని తెచ్చారు బాబాయ్? 20 పొట్టేళ్ళు. ఎంత చెప్పారు రేటు? రేటు జత 16,000 చెప్తున్నారంట చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. అమ్మారా బాబాయ్ ఏమైనా? అమ్మలే. ఇవాళ ఏం అసలు పొట్టేళ్ళు అడిగే వాళ్ళు ఎవరు లేరు, పొట్టేళ్ళు అసలు అడిగే వాళ్ళు ఎవరు లేరు అంటున్నారు. రావడం కూడా తక్కువే వచ్చాయండి, పెద్దగా అయితే ఏం కనిపించట్లే నాకు. ఇక్కడ ఒక కట్ట ఉంది. 9 పొట్టేళ్ళు ఉన్నాయా? ఈ పొట్టేళ్ళు వచ్చేసి 9 పొట్టేళ్ళు ఉన్నాయంట. ఎంత రేట్ చెప్పినావు బాబాయ్?
జత 22,000.
జత 22,000. అమ్మినవా?
నాలుగు జతలు.
అమ్మినవా? ఏం అమ్మలే. జత వచ్చేసి 22,000 చెప్పారంట. బేరానికి వచ్చారండి. ఇవి కూడా ఇక్కడ ఒక పెద్ద కట్ట ఉంది కానీ వీళ్ళు రేట్ చెప్పరంటండి. అడిగే వాళ్ళు అయితే ఎవరు లేరు, పొట్టేళ్ళు అని చెప్తున్నారు. ఇంకా ఇంకా లేవు, చూపిద్దామన్నా కూడా పొట్టేళ్ళు అయితే ఏం లేవు. అక్కడ చూపించా కదా, వాటి వరకే ఉన్నాయి. ఇంకా ఈ రెండు కట్టలు ఉన్నాయి కానీ ఈ పెద్ద కట్ట అయితే రేటు చెప్పట్లేరు వాళ్ళు. అక్కడ వెళ్ళి అక్కడ అడుగుదాం. ఇంకొకటి ఏంటి అని అంటే లైవ్, అసలు లైవ్ లో వీడియో తీస్తే ఎలా ఉంటది అనేది నేను లైవ్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఎవరైనా మీ ఐడియా అంటే మీ మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ ఏమంటారు లైవ్ గురించి, లైవ్ చేస్తే ఎలా ఉంటుంది, రెస్పాండ్ ఏంటి, మీరు ఏమన్నా ఇంట్రెస్ట్ గా ఉంటే కామెంట్ చేయండి. లైవ్ లో బేరాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం నేను అడిగి చెప్పేదానికన్నా కూడా అసలు లైవ్ లో వాళ్ళు, ఇప్పుడు నేను చాలా మంది రేట్లు చెప్పట్లేదు అని చెప్తున్నా, అడుగక్క రేట్లు అంటున్నారు. అలా కాదు, మీరు లైవ్ లో చూసారనుకోండి అర్థమైపోద్ది లైవ్ లో రేట్లు అసలు వాళ్ళు చెప్తున్నారా చెప్పట్లేదా. అన్ని కట్టలోళ్ళు రేట్లు చెప్పరండి, కొంతమంది మాత్రమే రేట్లు చెప్తారు. అందుకోసమే కొన్నే అడుగుతాను నేను కూడా. చెప్పిన వాళ్ళే అడుగుతా, చెప్పని వాళ్ళే అడగను. అసలు లైవ్ లో మీరు చూడాలి అనుకుంటే ఒకసారి కామెంట్ చేయండి, ఏ మార్కెట్ లైవ్ తీస్తే బాగుంటది, మీకు ఏ మార్కెట్ ఇంట్రెస్ట్ గా ఉంది అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ ఎన్ని ఉన్నాయో అడుగుదా. మాయా ఎన్ని తీసుకొచ్చావు నువ్వు? 19. రేట్ అయితే ఏం మాయా? 16కి అడిగారు. రేట్ అయితే 20,000 చెప్తున్నారంట, 16,000కి అడిగారు. అది 4,000 డిఫరెన్స్ ఉంది కదా, అది ఆగిపోయింది బేరం. ఇవాళ అయితే పొట్టేలకైతే ఏం లేదండి మార్కెట్. మేకపోతులు అయితే గిరాకీ బాగా జరుగుతుంది. మేకపోతులు బాగా జరుగుతుంది. శ్రావణ మాసం వచ్చేసింది, మేకపోతులకైతే రేట్లు బాగా పెరిగిపోయాయి. కొంచెం ఇప్పుడు మేపుకోవాలి అనుకునే వాళ్ళు, వర్షాలు కూడా తక్కువగా ఉన్నాయి కాబట్టి పొట్టేళ్ళు ఎవరైనా కొనుక్కోవాలి అని అంటే పర్లే, వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి కొనుక్కోవచ్చు. బాగా వర్షాలు పడితే కొంచెం ఇబ్బంది పడిద్ది అన్నట్లుగా ఫస్ట్ లో వద్దు అన్నాను, కానీ తీసుకోవచ్చు. ఓకేనా? ఇంకా ఇంకా ఇంతకు మించి మాట్లాడడానికి కూడా వీడియో ఏం లేదనమాట, మరీ ఎక్కువగా మాట్లాడితే బాగోదు, అందుకే కట్ చేస్తున్నా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.